చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని యొక్క అనుచరుడు, టీడీపీ మండల అధ్యక్షుడు కిషోర్ అనేటువంటి వ్యక్తి స్వర్ణముఖి నదీ తీరాన ఉన్నటువంటి పురాతన వారాహి అమ్మవారి గుడి చుట్టూ ఉన్నటువంటి స్థలాన్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతో, అది కబ్జా చేసేటువంటి సందర్భంలో ఆ గుడి కూడా అడ్డం వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ గుడిని పడగొట్టి ఆ గుడిలో ఉన్నటువంటి వారాహి అమ్మవారి యొక్క విగ్రహాలను స్వర్ణ నదిలో పడేయడం జరిగింది. వీటిని కొందరు గమనించి కొందరికి చెప్తే వాళ్ళందరూ హిందూ సంఘాలు కలిసి వచ్చి అక్కడ జేసీబీలు తీసుకొచ్చి ఆ స్వర్ణముఖి నదిలో పడినటువంటి అమ్మవారి విగ్రహాలు వెలికి తీయడం జరిగింది. అదే సమయంలో రాష్ట్రంలో మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు అక్కడ తిరుపతిలో పర్యటిస్తున్నారంట. ఆయనకు కంప్లైంట్ చేయడానికి వీళ్ళు వెళితే పోలీసులు అనుమతించలేదంట. చూశారా ఎంత నీచమైనటువంటి ఆలోచన! ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు వేలల్లో, ఒకటి కాదు రెండు కాదు వేలల్లో జరుగుతున్నాయి. కాకపోతే సరైనటువంటి మార్గంలో బయటికి రావట్లే. చాలా చోట్ల జరుగుతున్నాయి, ఇవే కాదు. ఈ రాష్ట్రంలో హిందూ ధర్మ పరిరక్షకులని, సనాతన ధర్మాలని రకరకాల పేర్లతో మేమే హిందూ ధర్మానికి అంబాసిడరు, గుళ్ళు గోపురాలను కాపాడుతాం అని రకరకాల మాటలు మాట్లాడిన వ్యక్తులు ఉండరు. వీళ్ళందరూ కూడా దీనికి సమాధానం చెప్పాలి. ఎవరో పక్క వ్యక్తి కాదు కదా, పక్కగా పులివర్తి నాని అనుచరుడు అని చెప్తుండ్రు. టీడీపీ మండలాధ్యక్షుడు అంటే ఒక రకమైన నాయకుడే ఉంటాడు. అలాంటి వ్యక్తులు, అదిగాక ఈ గుడికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంది? దాదాపు చాలామంది కొద్దిగా ఎక్కువగా పురాతనం అంటే కొద్దిగా ఓల్డేజ్ వయసు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పైన తిరుమల పోయి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఖచ్చితంగా ఇక్కడ వచ్చి దర్శించుకొని వెళ్తారంట. అలాంటి ప్రాశస్త్యం ఉన్నటువంటి ఒక గుడిని, గుడి అడ్డం వచ్చుదని తను చేసే కబ్జా స్థలానికి గుడిని పడగొట్టి స్వర్ణముఖి నదిలో కలిపేస్తారా? ఎంత అరాచకం, ఎంత అరాచకం! ఆలోచించాలి. ఇదేం అంత ఆషామాషి విషయం కాదు. హిందూ సంఘాలు కూడా పిలుపునిస్తుండే రాష్ట్రం మొత్తం దీని మీద స్పందించాలని. ఇక్కడ ఒకటి ఉందిలేండి, మీడియా లేదు కదా, ప్రభుత్వం వాళ్ళది ఉంది కదా. ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టేటువంటి ఇట్లాంటి కబ్జాకోరు విషయాలు, దేవాలయాలు పడగొట్టేటువంటి విషయాలు వాటంటే కవర్ చేయరు. ఎందుకు కవర్ చేస్తే మళ్ళీ మన వాళ్ళకు చెడ్డ పేరు వస్తుంది కదా మన ప్రభుత్వానికి. పోతారు, దుమ్ము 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 కొట్టుకొని పోతారు, నాశనం అయిపోతారు. ఇలాంటి విషయాలు కూడా కవరేజ్ చేయకుండా మీడియాలో ఉండడం దేనికిగా? పని లేకనా? ఎక్కడన్నా దారినో ఇంకొకసారి ఇంకోటి చిన్న గుడికి ఉన్నటువంటి ఒక గోడ కొడితేనే నానా హంగామా రచ్చ చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది గుడినే కూలగొట్టి విగ్రహాలు స్వర్ణముఖి నదిలో కలిపేంత ధైర్యం, తెగువ ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం అధికారం మదమే. మంది అధికారం ఉంది, ఒకవేళ ఎవరికైనా తెలిసినా కానీ ఏమవుతుంది అనేటువంటి ఒక ఆలోచన ఉండబట్టి ఇలాంటి జరుగుతుంది.
ఆలోచించాలి, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఏం జరుగుతుంది. ఒక విధ్వంస పాలన అనేది జరుగుతుంది, ఒక అవినీతమైనటువంటి పాలన జరుగుతుంది. పైకేమో ఏవి కనపడనట్టు వినపడనట్టు మాకు సంబంధం లేదు, మేము కొన్నింటికి మాత్రమే పరిమితం, మిగతాయి మాకు సంబంధం లేనట్టు కొంత ప్రభుత్వ పెద్దలు వ్యవహరిస్తున్నారు. ఇది మంచిది కాదు ఈ ఆలోచన. ఈ రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా ప్రతి సంఘటనకు బాధ్యత మీదే, బాధ్యులు మీరే అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఏం చూడడం లేదు మనం, ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నా కూడా ఏ సంఘటన జరిగినా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. అలాంటిది మాకు సంబంధం లేదంటే ఎలా అవుతుంది? ఖచ్చితంగా సంబంధం ఉండి తీరాలి. ముఖ్యంగా ఆ చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు దీనికి 100% అతనే బాధ్యత వహించాలి. ఎందుకంటే అతను అతని అనుచరుడని చెప్తున్నారు, ఆ కాన్స్టిట్యున్సీలోనే జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా బాధ్యత వహించాలి. రాష్ట్ర స్థాయిలో దీని మీద సమీక్ష జరపాలి, హిందూ సంఘాలు కూడా ఆలోచించాలి, ఎందుకు ఇంత ధైర్యం ఎందుకు చేయగలిగినారు, దీని వెనుకంగా ఎవరెవరు ఉన్నారు. చూస్తున్న రాష్ట్రంలో ఒక చిన్న సంఘటన జరిగినా ఎవడన్నా ఒక బూతు మాట మాట్లాడినా వీని వెనక ఎవరున్నారు, వాని ముందు ఎవరున్నారు, వాని పైన ఎవరున్నారు, వాని కింద ఎవరున్నారు అని చాలా లోపలికి దిగి పరిశీలన చేసి కేసులు పెడుతున్నారు కదా. ఈ విషయాల మీద కూడా అలాంటి విచారణే కావాలి, అలాంటి శిక్షలే కావాలి, అలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం అంతో ఇంత పారదర్శకత ఉంది అనుకుంటారు. అలా కాకుండా మనోళ్ళే కదా చూసి చూడనట్టు వదిలేయండి, ఒకవేళ పొరపాటున ఎవరైనా చూస్తే అదో స్టేషన్ తీసుకుపోయి ఆ దొడ్డిదారిని వెనక్కి తీసుకుపోదాం అనేటువంటి ఆలోచన చేస్తే అర్థమైంది, గుర్తుపెట్టుకోండి.